Hola amigos, ఇక్కడికి వ్యవసాయం చేద్దామని వచ్చేసి ఆల్మోస్ట్ ఒక మంత్ కంటే ఎక్కువ అవుతుంది టైం. అయితే ఈ మొత్తం టైంలో నన్ను అడిగిన, చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఏం పండిస్తున్నావు, ఏం పండిస్తున్నావు, ఏం పండిస్తున్నావు? వాళ్ళందరికీ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఏం పండించట్లా, ఇప్పుడు భూమిని బాగు చేస్తున్నానని చెప్పేసి నేను అన్నాను. సో ఎలాగో ఇండియాలో ఫ్రీ అడ్వైజెస్కి కొదవ ఉండదు కాబట్టి వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ఒక రోటవేటరా లేకపోతే టిల్లరా పెట్టేసి మొత్తం దున్నేసాయి, ఉన్న పిచ్చి మొక్కలన్నీ తీసేసాయి, దాని తర్వాత నీకు ఇష్టం వచ్చింది పెట్టేసుకో అని చెప్పేసి వాళ్ళు. అలానే కదా చేసేది, ఇలా చేయకూడదని చెప్పేసి వాళ్ళు. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇక్కడున్న చాలామంది ఇంక్లూడింగ్ మీ అనుకున్నది ఏంటంటే, భూమి పంట పండించేది ఎవరు అని చాలామంది చెప్పే ఆన్సర్ ఏంటంటే రైతు. వాళ్ళు పంట పండించేది రైతు కాదు, పంట పండించేది భూమి. రైతు వచ్చేసి జస్ట్ దాన్ని హెల్ప్ చేస్తాడంతే. కొన్ని ఆస్పెక్ట్స్ని చేస్తే దాని నుంచి పంట వస్తుంది, బట్ పంట పండించేది భూమి. ఈ విషయాన్ని మనం, నాకు తెలిసి మనం చాలా రోజుల ముందే మర్చిపోయాం అనిపిస్తుంది. ఎందుకు అలా అంటే, ఇప్పుడు ఇక్కడ చేసే తీరు అండ్ దానివల్ల జరిగే కాన్సిక్వెన్సెస్, దానివల్ల ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు నార్మల్గా ఏం చేస్తాడంటే రైతు వచ్చేసి దున్నుతాడు. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ అతను చేసేది ఏంటంటే దున్నడం. ఎందుకు దున్నుతున్నాడంటే, ఎందుకంటే రేపు విత్తనాలు వేసేటప్పుడు ప్లెయిన్గా ఉండాలి, ఈ పిచ్చి మొక్కలన్నీ ఉంటే ఆ విత్తనాలు రావని చెప్పేసి అదొక ఐడియా దానికి. ఇంకోటి ఏంటంటే కలుపు మొక్కలు, వాటిని అతను అనేది ఏంటంటే, సో దానివల్ల దున్నుతాడు. దున్నిన తర్వాత వర్షం పడితే వేస్తాడు, లేకపోతే కొంచెం టైం ఆగుతాడు. ఆ ఆగిన టైంలో మళ్ళీ మొలకేస్తాయి, సో దానివల్ల మళ్ళీ దున్నుతాడు, అవసరమైతే మళ్ళీ దున్నుతాడు. అలా దున్నిన తర్వాత ఏం జరుగుతుంది, ఆ దున్నిన టైంలో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు నార్మల్గా ఫస్ట్లో దున్నిన తర్వాత మొలకలు ఎందుకు వస్తున్నాయి అంటే, ఇప్పుడు ఫస్ట్ దున్నడంలోనే అన్నీ చచ్చిపోవాలి కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నాయి? వెల్, మళ్ళీ ఎందుకు వస్తున్నాయంటే అది భూమి తనను తాను రక్షించుకోవడానికి చేస్తున్న ఒక యాక్ట్. అది భూమి తనను తాను రక్షించుకోవడం అంటే ఏంటి అసలు ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా భూమి అంటే తనను తాను రక్షించుకోవడం అంటే, ఎవరైనా నిన్ను చంపడానికి వస్తే ఆబ్వియస్గా నువ్వు డిఫెన్స్ చేస్తావు, సో దాన్ని ఎదుర్కోవడానికి ఏదో ఒకటి చేస్తావు నీ సైడ్ నుంచి. సో అలానే నువ్వు చేసినప్పుడు, నువ్వు దున్నినప్పుడు అది చేసేది ఏంటంటే ఎక్కువ గ్రోత్, ఇంకా ఎక్కువ గ్రోత్ తీసుకురావడం. అంటే నార్మల్గా ఇప్పుడు గుండు గీకినప్పుడు అంత ముందుకు రాని వెంట్రుకలు కూడా వచ్చేస్తాయి ఇప్పుడు. సో నువ్వు ఎంత గీకితే అన్ని ఎక్కువ వస్తాయి. సో అలానే ఇక్కడ కూడా అనమాట.
వెల్, అది ఎందుకు జరుగుతుందంటే అది తను చేయకపోతే సాయిల్ చచ్చిపోతుంది, భూమి అనేది చచ్చిపోద్ది. ఎలా అంటే ఇప్పుడు నార్మల్గా ఒక హెల్తీ సాయిల్ అంటే దాంట్లో చాలా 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 విషయాలు జరుగుతుంటాయి అనమాట. అంటే సాయిల్ అనేది ఒక లైఫ్ ఉంటుంది దానికి, అంటే ఒక మనిషిలాగా అనుకోండి. సో ఇప్పుడు మనలో ఏదైతే జరుగుతున్నాయో అన్నీ మనకు తెలియకుండానే, మనం ఊపిరి తీసుకోవడం కానీ, లోపల జీర్ణాశయం అవన్నీ అవన్నీ, సో అలానే సాయిల్కి కూడా ఉంటుంది అనమాట. సో నార్మల్గా మనం దున్నక ముందు అదే సాయిల్ మీద నాకు తెలిసి ఒక 10, 12 లేకపోతే 100 ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. అయితే ఈ మొక్కలన్నీ మనం ఎప్పుడు చూసే ఛాన్స్ రాదు. ఎందుకంటే మనం వీటి మీద మన ఆవులనైనా కానీ, లేకపోతే గేదెలనైనా కానీ, లేకపోతే మేకల గొర్రెల వీటిని వదిలేస్తాం అనమాట. సో దానివల్ల ఏమందంటే వాళ్ళు అవి గ్రేజింగ్ చేసి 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 అంటే మనం వాటికి గ్రోత్ ఇవ్వడానికి టైం ఇవ్వమన్నమాట, గ్రోత్ రావడానికి. సో దానివల్ల మనకేంటంటే అసలు ఏమున్నాయో కూడా తెలియదు. ఫస్ట్ వచ్చేసి గడ్డి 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 గడ్డి. సో దున్నక ముందు వచ్చేసేమో చాలా లైఫ్ ఉంటుంది దాంట్లో, దున్నిన తర్వాత లైఫ్ రాకపోవడం. ఇప్పుడు దున్నిన తర్వాత ఏమవుద్దంటే, ఇప్పుడు మీరు వరి వేసే ముందు మీరు చూసారో లేదో, ఫస్ట్లో వాళ్ళు మడిలో నీళ్లు వదులుతారు. నీళ్ళు వదిలిన తర్వాత అలానే వదిలేస్తే 1-2 రోజుల్లో ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. సో అది ఇంకకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే దాని మీద నుంచి దున్నుతారు. దున్నిన తర్వాత మీరు మళ్ళీ నీళ్లు పెడితే అవి వచ్చేసి ఒక అట్లీస్ట్ ఒక 5-6 డేస్, ఒక వారమైనా ఆగుతాయి ఆ నీళ్ళు, అలానే ఆగుతాయి. ఇప్పుడు ఎందుకు అలా జరుగుతుందంటే మీరు దున్నినప్పుడు కిందున్న నేల ఉంది కదా, టాప్లో ఉన్న సాయిలు బాటంలో ఉన్న సాయిల్. సో టాప్లో ఉన్న సాయిల్ మొత్తం దున్నేసిన తర్వాత మీరు హార్డ్ సర్ఫేస్ని హిట్ అవుతారనమాట. హార్డ్ సర్ఫేస్ని హిట్ అయ్యి మళ్ళీ దాని మీద నుంచి ఒక వెహికల్ వెళ్ళడం వల్ల, అంత వెయిట్ ఉన్న వెహికల్ వెళ్ళడం వల్ల ఏమవుద్దంటే అది మొత్తం గట్టిగా అయిపోద్ది. సో ఇప్పుడు నీరు ఇంకాలంటే లోపలికి చాలా చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం ఒకవేళ వరి వేయకున్నా కానీ మనం దున్నుతాం. ఆ దున్నినప్పుడు కూడా జరిగేది ఎగ్జాక్ట్లీ సేమ్. సో మనం దున్నినప్పుడు టాప్ సాయిల్ అంతా మనం డిస్టర్బ్ చేస్తున్నాం. దానివల్ల ఏమవుద్దంటే కింద సాయిల్ అంతా గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటి, కింద సాయిల్ అంతా గట్టిగా అవడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడైనా కానీ, లేకపోతే వేరే నీళ్ళు ఏ నీళ్ళైనా కానీ వచ్చినప్పుడు అవి కిందికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉండవు. వెళ్ళాలన్నా కానీ చాలా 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 కష్టం మీద వెళ్తాయి. అంటే వదిలేయాలి ఆ సాయిల్ని, అలానే వదిలేస్తే, ఆ నీటిని అలానే వదిలేస్తే మేబీ ఒక 2-3 డేస్లో అవి ఇంకిపోవచ్చు. సో ఇప్పుడు ఇది జరుగుతుంది ఏంటి ఇక్కడ, ఇన్ఫిల్ట్రేషన్. ఇన్ఫిల్ట్రేషన్ అంటే బేసిక్గా మనం ఒక అమౌంట్ ఆఫ్ వాటర్ వచ్చేసి ఎంత తొందరగా ఒక సాయిల్ లోపలికి వెళ్తున్నాయని చెప్పేసి దాన్నే ఇన్ఫిల్ట్రేషన్ రేట్ అంటారు. సో అదొచ్చేసి నార్మల్గా ఒక హెల్తీ సాయిల్, హెల్తీ సాయిల్ అంటే ఒక అడవిలో ఉన్న సాయిల్కి మెజర్ చేస్తే మీరు కొన్ని సెకండ్స్లలో వచ్చేసి ఈ ఇంచ్ అంటే 2 ఇంచెస్ ఆఫ్ రెయిన్ ఫాల్ వచ్చిందనుకోండి, 2 ఇంచెస్ ఆఫ్ వర్షం వస్తే అంత కొన్ని సెకండ్స్లలో మాయమైపోద్ది, అంటే కిందికి వెళ్ళిపోద్ది. కానీ ఇక్కడ అలా జరగలేదు, ఎందుకంటే మనం దున్నాం కాబట్టి కింద అంతా గట్టిగా అయిపోయింది. సో కొంచెం నార్మల్గా ఇప్పుడు మీరు ఒక బాటిల్లో వెళ్ళేసి మీరు దాని మీద అంటే పోసారనుకోండి, మనకు అనిపించేది ఏంటంటే అది తొందరగా గుంజుకుంటుంది అని చెప్పేసి. కానీ గుంజుకుంది ఏంటంటే ఓన్లీ కొంచెం పైన టాప్ సాయిల్ మాత్రమే గుంజుకుంది, కానీ లోపలికి ఇంకట్లా. అది జరగకపోవడం వల్ల ఏమవుద్దంటే రేపు మన బోర్లల్లో వాటర్ వెళ్ళదనమాట. సో అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుద్ది. సో దున్నడం అనేది పైకి ఇలా కనిపించిన ప్రాబ్లం వచ్చేసి అంత డీప్కి వెళ్తుంది. సో ఇప్పుడు దున్నడం వల్ల సాయిల్ నీళ్లు లోపలికి వెళ్ళట్ల. నీళ్లు లోపలికి వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే మీ బోర్లలో వాటర్ రావు. సో మీరే ఎలాగో వాటర్ని బయటకు తీస్తారు, ఎలక్ట్రిసిటీ పంపడమే బయటికి. అది పంప్ చేస్తారు, ఎంతవరకు చేస్తారు, లోపల ఉన్న ఆక్విఫైర్లోకి నీళ్లు ఎంతవరకు ఉంటాయి అంత, దాని తర్వాత ఏముండవు. సో బయట నుంచి ఎప్పుడైతే నీళ్లు లోపలికి వెళ్ళవో, లోపల నుంచి ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? So it's a simple logic, కాకపోతే మిస్ అవుతాం. ఇంకోటి ఏంటంటే మనం దున్నినప్పుడు సాయిల్ అంతా ఎక్స్పోజ్ అయిపోద్ది. ఎక్స్పోజ్ అయిపోద్ది అంటే ఇప్పుడు నార్మల్గా ఒక చెట్టు ఉందనుకోండి, సో చెట్టు కింద సాయిల్లో లేకపోతే గడ్డి కింద ఉన్న సాయిల్లో తేమ ఉంటుంది. ఇప్పుడు సన్ వచ్చేసి సన్ రేస్ అయితే ఎప్పుడైతే ఆ గడ్డికి తగులుతాయో ఫోటోసింథసిస్ అంటే సన్ రేస్ వచ్చేసి గడ్డికి యూజ్ఫుల్ అవుతాయి. సో ఆ ఫోటోసింథసిస్ వల్ల CO2ని, గాల్లో ఉన్న CO2ని అది తీసుకొని O2ని బయటికి వదిలి, ఆక్సిజన్ని బయటికి వదిలి కార్బన్ అది తీసుకుంటుంది. సో మీరు చూసే చెట్లు పుట్టలు ఇవన్నీ కూడా కార్బన్. ఒక చెట్టులో ఉన్నదంతా కార్బనే మోస్ట్లీ. కొన్నిట్లో నైట్రోజన్ ఉంటుంది, బట్ అదంతా సపరేట్ ఆస్పెక్ట్స్. సో ఇదంతా కార్బన్ కార్బన్ కార్బన్. ఇప్పుడు మనం అడవిలో చూసేది ఏంటంటే అడవుల్లో వర్షాలు ఎక్కువ వస్తాయి, తేమ ఎక్కువ ఉంటుంది, చల్లగా ఉంటుంది. సో ఇలా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. అవన్నీ ఉండడానికి రీజన్ ఏంటంటే ఆ కార్బన్. ఆ కార్బన్ అనేది అంటే బతికున్న కార్బన్ బేసిక్గా రూట్స్ అయినా కానీ లేకపోతే చెట్లు అయినా ఇదంతా మొత్తం. సో ఈ కార్బన్ కాంటెంట్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే సాయిల్లో వాటర్ ఆగే ఛాన్సెస్ కూడా అంత ఎక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఎప్పుడైతే దున్నుతామో అదంతా ఎక్స్పోజ్ అయిపోయి బేసిక్గా దాన్ని మనం తీసేసి మళ్ళీ బయటపడేస్తాం. <laughs> మనం చేసేది ఏంటంటే ఉన్న చెత్త అంతా కూడా తీసేసి బయటపడేసి ఒక ఇంట్లో ఫ్లోరింగ్ ఉంటుంది కదా అలా చేసేస్తాం, చక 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 లాడేటట్టు. దాంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఒక సాయిల్లో చాలా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఆ మైక్రో ఆర్గానిజమ్స్ వల్లనే ఈ మొక్కలు అనేది వచ్చాయన్నమాట. సో ఎప్పుడైతే మీరు దున్నుతారో ఇప్పుడు డైరెక్ట్గా సాయిల్ అనేది ఈ సూర్యుడితో కాంటాక్ట్లో ఉంటుంది, సూర్యుడి రేస్తో. అండ్ ఏమవుద్దంటే ఒక మనిషిని తీసుకెళ్ళి ఒక అవెన్లో పెట్టినప్పుడు ఎలా ఉంటుందంటే, అంటే నిన్ను తీసుకెళ్ళి ఒక అవెన్లో తీసుకెళ్ళి పెడితే ఆ వేడికి నీలో బేసిక్గా నువ్వు చచ్చిపోతావు అనమాట over the period of time, ఎందుకంటే ఆ వేడిని తట్టుకోలేవు. సో ఇక్కడ కూడా ఆ సాయిల్లో ఉన్నది ఏంటంటే ఇప్పటి వరకు దున్నక ముందు ఏంటంటే దాని కింద దాని మీద చెట్టు పుట్టో ఉండడం వల్ల దాన్ని కవర్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షం వచ్చినప్పుడైనా కానీ దాంట్లో తేమ ఉందన్నమాట. ఇప్పుడు అది డైరెక్ట్గా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల అందులో ఉన్న మైక్రోబ్స్ అనేవి ఇప్పుడు హీట్ ఎక్కువ అవుతుంది అంత ముందుకు ఉన్న దానికి ఇప్పుడు ఉన్న, ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా అది కాంటాక్ట్లో ఉంది సన్ రేస్కి. సో ఎండ కొట్టినప్పుడు ఈ గుండుతో మీరు బయటికి వెళ్ళారనుకోండి, విదిన్ సెకండ్స్లో మీకు బర్నింగ్ సెన్సేషన్ ఫీల్ అవుతుంది. సో దాన్ని కవర్ చేసుకోవడానికి మీరు క్యాప్ హ్యాటో ఏదో ఒకటి పెడతారు. సో అలానే సాయిల్కి ఉంటుంది అనమాట. అది చేయలేదనుకోండి, సాయిల్ని కవర్ చేయలేదనుకోండి, ఆ మైక్రోబ్స్ అన్ని చచ్చిపోతాయి అనమాట. సో ఇంకో ఆస్పెక్ట్, సో దున్నడం వల్ల ఒకటేందంటే నీళ్లు లోపలికి వెళ్ళవు. సో దానివల్ల గ్రౌండ్ లెవెల్ ఏదైతే 300 ఫీట్ల లేకపోతే 200 ఫీట్ల 250 ఫీట్ల, రాను రాను మనం ఇదే చేస్తే 1000 ఫీట్లకి వెళ్ళాల్సి వస్తుంది. దాని తర్వాత I don't know where we will go, దాని తర్వాత ఎక్కడికి వెళ్తామో మనకే తెలియదు. ఇంకోటి ఏంటంటే సాయిల్ అంటే భూమిని నీళ్ళని ఉంచుకునే శక్తి దానికి ఉండదు. ఎందుకంటే ఫటాఫట్ ఫటాఫట్ వచ్చి మొత్తం పీల్చేస్తుంది, ఆ సన్ రేస్ అనేవి ఆవిరైపోయేలా చేసేస్తున్నాయి. దాంతో మైక్రోబ్స్ చనిపోతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు అడవిలో జరిగేది ఏంటంటే, ఆర్ ఎక్కడైతే మన మనిషి ప్రమేయం లేకుండా ఎక్కడైతే జీవులు బతుకుతున్నాయో అక్కడ జరిగేది ఏంటంటే ఒక సైకిల్ అనేది ఉంటుంది. నేచర్లో మనం ఎక్కడ చూసినా కానీ ఒక సైకిల్ ఉంటుంది. సైకిల్ అంటే ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా మన మార్కెట్లో కూడా రైతు ఒకటి పండిస్తే ఇంకోటి ఏదో చేస్తాడు, ఇంకోటి ఏదో చేస్తాడు, ఇంకోటి ఏదో చేసి అలా ఒక సొసైటీ అంతా ఫంక్షన్ అవుతూ ఉంటుంది అనమాట. అలానే ఒక సాయిల్లో ఈ ఆస్పెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మోనోకల్చర్ మనం చేసేది ఏంటంటే సాయిల్ దున్నిన తర్వాత మనం విత్తనాలు వేసేసి ఓన్లీ ఒకటే పంట వేస్తాం మనం, అంటే ఒకటే క్రాప్ వేస్తాం. అంతకు ముందుకు ఇక్కడ వచ్చేసి వాటర్ అంటే గ్రౌండ్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వేసేవాళ్ళు. వాళ్ళు బెండకాయలు వేసేవారు, ఇది వేసారు, అది వేసారు, చాలా వేసేవారు. కానీ ఇప్పుడు వచ్చేసి మోస్ట్లీ ఇక్కడ కాటన్ మాత్రం వేస్తున్నారు, ఎందుకంటే దానికి అంత వాటర్ అవసరం లేదు కాబట్టి. సో రెయిన్ఫాల్తో ఏదైతే వాటర్ వస్తాయో దాని నుంచే. ఇంకోటి ఏంటంటే వస్తే వస్తుంది, లేకపోతే పోద్ది అనేది. దానికి రీజన్ ఏంటంటే ఇదే, లోపలికి నీళ్ళు వెళ్ళకపోవడం వల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ అనేది చాలా చాలా డిక్రీజ్ అయిపోయాయి. సో బోర్లు వేసినా పడవు, ఏమీ అవ్వవు. సో ఇప్పుడు సైకిల్, ఆ సైకిల్లో ఏమవుద్దంటే ఒక ప్లాంట్ వచ్చేసి ఇంకో ప్లాంట్ని వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మీరు ఈ వెనకాల చూస్తున్నారు కదా, ఇవన్నీ నైట్రోజన్ ఫిక్సర్స్. ఇవి జీలుగు, జానుము, జామును, ఇవేంటంటే ఈ అట్మాస్ఫియర్లో ఉన్న నైట్రోజన్ని ఇవి సాయిల్ లోపలికి తెస్తాయి. ఇప్పుడు మీరు అడుగు మందు ఏదైతే వేస్తున్నారో లేకపోతే ఏదైనా యూరియా వేసినా కానీ దాంట్లో ఉండేది ఏంటంటే nitrogen. One of the main components వచ్చేసి నైట్రోజన్ ఉంటుంది, దాని తర్వాత ఫాస్ఫరస్ ఉంటుంది. ఇప్పుడు ఫాస్ఫరస్ వచ్చేసి ఈ మోస్ట్లీ గడ్డి ఏదైతే మొలుస్తుంటుందో ఆ గడ్డిలో కౌ గ్రాస్ అని ఒకటి ఉంటుంది. ఆ కౌ గ్రాస్లో వచ్చేసి ఏంటంటే అది అట్మాస్ఫియర్లో ఉన్న ఫాస్ఫరస్ తీసుకుంటుంది. ఫాస్ఫరస్ తీసుకొని ఈడేమో నైట్రోజన్ ఫిక్సర్. నైట్రోజన్ ఫిక్సర్స్ ఏవైతే లెగ్యూమ్స్ ఉన్నాయో, లెగ్యూమ్స్ అంటే ఇప్పుడు జొన్నల, సజ్జల, లేకపోతే ఏవైతే ధాన్యాలు ఉంటాయి కదా, పప్పులు కానీ దినుసులు కానీ ఇవి ఉంటాయి కదా, ఇవి ఏం చేస్తాయంటే ఇప్పుడు ఇక్కడ పీనట్ కూడా, సో ఇవన్నీ ఏంటంటే నైట్రోజన్ ఫిక్సర్స్ ఇవి. అంటే వీటి కింద రూట్స్ చూసుకుంటే కొంచెం బబుల్స్ లాగా ఉంటాయి అవి. సో ఆ బబుల్స్లో నైట్రోజన్ అనేది స్టోర్ అయి ఉంటుంది. గ్రాస్లో ఏంటంటే ఫాస్ఫరస్ ఉంటుంది. సో ఈ రెండు కలిపి ఈడేమో ఫాస్ఫరస్ దీనికి ఇస్తాడు, ఇదే వచ్చేసేమో నైట్రోజన్ దీనికి ఇస్తాడు. సో ఇలా ఒక సైకిల్ అనేది ఫామ్ అయి ఉంటుంది అనమాట, బయట నుంచి లోపల నుంచి. బట్ ఎప్పుడైతే మనం మోనోకల్చర్కి వెళ్తాం, మోనోకల్చర్ అంటే ఒకటే పంట వేయడం, పాలీకల్చర్ అంటే వచ్చేసి ఎక్కువ, అంటే ఒకటే కాకుండా ఒకటి కంటే ఎక్కువ. మోస్ట్లీ చాలా చోట్లల్లో వాళ్ళ ఇష్టం ఇక ఎంతమంది, 4, 5, 6, 10, 16, ఎవడి ఇష్టం వాడిది. అలా వేసినప్పుడు ఏమవుద్దంటే సైకిల్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే మోనోకల్చర్ వేయడం వల్ల ఆ సైకిల్ అనేది బ్రేక్ చేస్తాం మనం. బ్రేక్ చేసేయడం వల్ల ఇప్పుడు మనకు నైట్రోజన్ రాదు. సపోజ్ వచ్చేసి గ్రాస్ ఉందనుకోండి, ఇప్పుడు గ్రాస్ వచ్చేసి ఫాస్ఫరస్ ఉంటుంది తప్ప దాంట్లో నైట్రోజన్ ఉండదు మరి. సో నైట్రోజన్ ఇవ్వడానికి వేరే ఆప్షన్స్ కూడా లేవు. సో దానివల్ల మనం ఏంటంటే బయట నుంచి యూరియాను మనం సప్లై చేయాల్సి వస్తుంది. సో నార్మల్గా ఇప్పుడు సప్లిమెంట్స్ తీసుకుంటారు చాలామంది, వైటమిన్ సప్లిమెంట్స్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు తినే ఫుడ్లో ఎప్పుడైతే ఆ పోషకాలు ఉండవో వాళ్ళు బయట నుంచి ట్యాబ్లెట్స్ తీసుకుంటారు. సో అలానే మనం భూమిని చేస్తున్నాం అన్నమాట. సో ఈ మోనోకల్చర్ ఇన్ఫిల్ట్రేషన్ రేట్ చాలా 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 తక్కువ. కార్బన్ కాంటెంట్ అంటే ఒక భూమిలో ఎంత కార్బన్ ఉంది అంటే ఎన్ని చెట్లు ఉన్నాయి లేకపోతే ఇదంతా మెజర్ చేసేది. ఇంకోటి ఏంటంటే దున్నడం. అండ్ ఇంకోటి ఏంటంటే మన మెకానికల్గా మనం ఏదైతే చేస్తున్నామో మన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో వీటన్నిటి వల్ల over the period of time కొన్ని సంవత్సరాలు అలా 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 సేమ్ చేసుకుంటూ రావడం వల్ల సాయిల్ అనేది చచ్చుబడిపోయింది, భూమి అనేది చచ్చుబడిపోయింది అనమాట. సో ఇప్పుడు దాన్ని లేపాలి. దాన్ని లేపాలంటే మనం చేసేది ఏంటంటే సూది ఎక్కించడం. బేసిక్గా మన మందులు అనేవి బేసిక్గా స్టెరాయిడ్స్ అన్నమాట. స్టెరాయిడ్స్ అది ఎక్కిస్తేనే అది పండుద్ది. సో ఇదంతా చేయకుండా నేచర్ వేలో వెళ్తే నేచర్ ఎలా పండిస్తుందో, నేచర్ ఎలా అదే నేచర్ ఎలా లైఫ్ ఇస్తుందో ప్లాంట్స్కి అదే ఫాలో అయితే దానివల్ల ఏమవుద్దంటే నీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం తెలివిగా చేస్తే రిజల్ట్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇంత ఎఫర్ట్ పెట్టి డబ్బులు, హెల్త్, మొత్తం లైఫ్ దుబ్బించుకునే అవసరం ఉండదు బేసిక్గా. సో యా, సో ఫైనల్గా సో నేను చేస్తుంది అదే, అది ఎలా చేస్తున్నానని చెప్పేసి అదే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. బట్ మనం చేస్తున్న ప్రాక్టీసెస్ అనేవి ఫాలో అయితే ఇక ఫ్యూచర్ లేదు మనకు లేదు. ఇంకోటి ఏంటంటే సాయిల్కి లేదు. సో అది చేంజ్ చేస్తున్నాను నేను. సో దున్నకపోవడానికి మెయిన్ రీజన్ అది. సో దున్నితే అక్కడ స్టార్ట్ అవుతుంది మొత్తం కథ అంతా. సో దున్నకపోవడం one of the main One of the main things we should do, అంటే మనం చేయాల్సింది. వెల్, దున్నకపోతే మరి ఎలా చేయాలని చెప్పేసి అదంతా దానికి వేస్ చాలా ఉన్నాయి, చాలామంది చేస్తున్నారు కూడా అవి. సో అదంతా నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. బట్ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే దీనికోసం సాయిల్ హెల్త్ అనేది మనం దరిదాపుల్లో కూడా లేదు మన ఆలోచనలో. భూమికి ఒక ఆరోగ్యం ఉంటుంది, దానికంటూ ఒక లైఫ్ ఉంటుంది, దానికంటూ మనం ఒక కేటరింగ్ చేయాలి. బేసిక్ కేటరింగ్ అంటే దానికంటూ ఒక అవసరం ఉంటుంది. సో అదంతా రీసెంట్ జనరేషన్స్లో అయితే పోయింది. అంత ముందుకు ఉండేదంటే మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ నేను చూసింది ఏంటంటే over the period of time 15, 12 years లేకపోతే ఆ పీరియడ్లో నేను చూశాను ఈ ట్రాన్సిషన్. అంత ముందుకు గ్రౌండ్ లెవెల్ వాటర్స్ చాలా ఉండేవి, ఇప్పుడు మొత్తం తగ్గిపోయాయి. అంత ముందుకు ఊరు ఊరంతా వ్యవసాయం చేసేది, ఇప్పుడు తక్కువ. అంత ముందుకు ఏంటంటే రైతులకి ఏ రోగాలు వచ్చేవి కాదు, ఇప్పుడు రైతులు ఒక్కొక్కడు బొర్రేసుకొని వెళ్తున్నాడు. యా, చాలా ఉన్నాయి. సో యా, సాయిల్ని ఫిక్స్ చేస్తున్నా అంతే. సో అది ఎంత టైం పడుతుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఒంటరిగా చేస్తున్నా ఇదంతా. సో ఒక రోజు చేస్తే నెక్స్ట్ రోజు కొంచెం తక్కువ ఉంటుంది, ఒక రోజు ఎక్కువ చేస్తే కొంచెం తక్కువ. నిన్న నేను వచ్చేసి కొంచెం ఎక్కువే వర్క్ చేశాను, సో ఈరోజు వచ్చేసి కొంచెం అయిపోయింది మొత్తం. సో అలా, సో స్లోగా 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 చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఒక ఎక్స్పెరిమెంట్ కాబట్టి, సో వన్స్ దీని రిజల్ట్స్ చూశాక we will implement bigger స్కేల్లో. <laughs> అంటే ఫైనల్గా నేను ఒకటి చెప్తాను, అంటే వీళ్ళందరినీ ఎంతమంది అయితే నన్ను అడిగారో వాళ్ళందరినీ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు మందులు లేకుండా పంట పండిస్తారని చెప్పేసి అడిగాను నేను. వాళ్ళు ఆ క్వశ్చన్కే సర్ప్రైజ్ అయిపోయారు. వాళ్ళు, మందులు లేకపోతే పంట ఎలా పండుతుంది అలా. సో ఆ లెవెల్కి వచ్చాం మనం, మందులు లేకపోతే పంట ఎలా పండుతుంది. So yeah, see you guys. <laughs> Almost 3 weeks back ఇక్కడ చాలా వెజిటేషన్ ఉండే అనమాట, చాలా పిచ్చి మొక్కలు అవి ఇవి ఉండేవన్నమాట. సో వాటిని నేను అక్కడి నుంచి తీసేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఒకవేళ వర్షం వస్తే ఒక కాలువలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ కాలువలాగా వచ్చే దాంట్లో వీటిని దీంతో కవర్ చేస్తే ఏమవుద్దంటే వచ్చే నీళ్ళ స్పీడ్ ఉంటుంది కదా, ఆ స్పీడ్ తగ్గుద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది ఎక్స్పోజ్ అయ్యి లేకపోతే, అంటే ఒకవేళ సన్కి డైరెక్ట్గా భూమి తగలకుంటే దానివల్ల ఏమవుద్దంటే లోపల ఉన్న తేమ ఉంటుంది అనమాట. సో తేమ, దాని మీద కవరు, ఈ రెండు ఉండడం వల్ల లోపల ఉన్న సాయిల్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుద్ది.
సో అది నేను చేసింది. అయితే ఇప్పుడు బౌండరీ మొత్తం మొక్కలు నాటాలి. సో ఆ మొక్కలు నాటడం కోసం నిన్న ఇది తీసేసాను అనమాట. నేను సాయిల్ కవర్ తీసేసి ఇటు సైడ్ పెట్టేసా. సో ఇప్పుడు దానివల్ల జరిగింది ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనం సాయిల్ హెల్త్ ఉందా లేకపోతే సాయిల్లో బేసిక్గా దమ్ము ఉందా లేదా అని తెలుసుకోవడంలో చేసే ప్రాసెస్లో వన్ ఆఫ్ the కాదు, బేసిక్గా అదే క్వాలిటీ టెస్ట్ అనమాట. ఎలా చేస్తాం మనం ఆ క్వాలిటీ టెస్ట్ అంటే, ఒక పార తీసుకొని ఏదో ఒక ప్లేస్లో తవ్వండి అనమాట. తవ్వినప్పుడు ఒకవేళ మీకు వానపాములు కానీ లేకపోతే ఇంకేమైనా కానీ లోపల కనిపిస్తే దాని అర్థం ఏంటంటే దాంట్లో లైఫ్ ఉన్నట్టు ఆ సాయిల్లో. సో ఇక్కడ మనం తవ్వినప్పుడు, ఇక్కడ నేను తవ్వినప్పుడు నాకు అయ్యయ్యో లోపలికి వెళ్ళిపోతున్నాడు ఆల్రెడీ. చూసారా అంటే బేసిక్గా వానపాములు లోపలికి వెళ్ళి అవి సొరంగం లాంటివి చేస్తాయన్నమాట. ఆ సొరంగం లాంటివి చేసినప్పుడే అందులోకే నీళ్లు వెళ్తాయి. సో నార్మల్గా వర్షం పడ్డప్పుడు మీకు ఎన్ని వానపాములు ఉంటే ఆ సరౌండింగ్స్లో అంత డీప్గా వాటర్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అవి సొరంగాలు తవ్వుతాయి అన్నమాట లోపలికి వెళ్ళి. సో సాయిల్ని కొంచెం లూజ్ చేస్తాయి. సో ఇక్కడ మనకు దొరికినాయి 1 2 3. అంటే ఈ కొంచెం తవ్వితే, ఈ కొంచెం గుంట తవ్వితే మనకు 3 వానపాములు దొరికాయి. ఇవే నేను ఇప్పుడు అక్కడ బోర్ ఉంది కదా, ఆ పైప్. సో 1 month back నేను ఆ పైప్ విరిగిపోయినప్పుడు దాన్ని పెట్టడానికి వచ్చినప్పుడు తవ్వినప్పుడు నాకు ఆ టైంలో 1 2 వానపాములు కనిపించాయి. కానీ వాటి సైజ్ వచ్చేసి చాలా పల్చగా ఉన్నాయన్నమాట అవి. ఇదేమో కొంచెం సైజు ఎక్కువ ఉంది, కానీ అవి చాలా పల్చగా ఉండే. కానీ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అలా సాయిల్ కవర్ పెట్టడం వల్ల, ఇంకోటి ఏంటంటే దీని కింద మాయిశ్చర్ ఉండడం వల్ల, తేమ ఉండడం వల్ల దీంట్లో లైఫ్ అనేది ఆటోమేటిక్గా రావడం మొదలవుతుంది అనమాట. సో ఇది హెల్దీ సాయిల్ అంటే. అంటే ఇది ఇలానే మొత్తం సాయిల్ ఉందా అంటే లేదు, బట్ ఇది మెయిన్ క్రైటీరియా. సో ఇది కానీ మీ సాయిల్లో జరిగితే మీ సాయిల్ బెటర్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ 3 దొరికాయి, బట్ రాను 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 ఇది ఇంప్రూవ్ చేయడమే ప్రైమరీ పాయింట్ అనమాట. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి సాయిల్ హెల్త్ని బాగు చేయడం.